హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ చూపించబోతున్నాను. ఏమిటనుకుంటున్నారా? అదేంటి కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై అంటే ఇది పెద్ద కాకరకాయలు కాదండి, ఇవి చిన్న కాకరకాయ అనమాట. అంటే పెద్ద సైజ్ అవుతాయి, కాకపోతే చిన్నగా ఉన్నప్పుడే కోసి ఇలా ఫ్రై కింద చేశాను. ఈ కాకరకాయ పాదు అయితే మా పెరట్లో వచ్చిందండి. మా పెరట్లో పాదుని కాకరకాయలు కోసి ఇలా ఫ్రై కింద చేశాను. చూసారు కదా ఎంత చిన్ని చిన్నిగా ఉన్నాయో. ఇవైతే పెద్దవి కూడా అవుతాయండి, పెద్దవి కూడా ఒకసారి చేసాము. ఇప్పుడైతే చిన్ని వాటితోటి ఫ్రై చేయబోతున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకుందాము. పిల్లలకి ఇలా చేసి పెడితే బాగా తింటారండి. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, పిల్లలనే కాదు పెద్దలకు కూడా చాలామందికి ఇష్టం ఉండదు. కానీ కాకరకాయ చేదనేదే తెలియకుండా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకరకాయ పులుసు కానీ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. చేదనేదే లేకుండా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్రై అయితే కాస్త కూడా చేదు లేకుండా ఎలా చేస్తున్నానో చూడండి. ఇప్పుడు ఈ కాకరకాయలను అయితే వేయించాను కదా, ఇవి కొంచెం మగ్గేంత వరకు వేయించుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. దీనిలో ఆయిల్ కూడా నేను ఎక్కువ వేయలేదండి, ఒక్క స్పూన్ ఆయిల్ తోటే వీటిని వేయిస్తున్నాను. చూసారు కదా, ఇవైతే కొంచెం వడిలినట్టుగా వేగినాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకుని వేయించుకోండి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ చిన్న కాకరకాయలనే కాదండి, పెద్ద సైజు కాకరకాయలైనా సరే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ మగ్గేటప్పుడే ఉల్లిపాయ వేసుకున్న వెంటనే ఒక చిటికెడు పసుపు, అలాగే సరిపడ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకోగానే ఉల్లిపాయ అనేది బాగా మగ్గుతుందండి. ఇప్పుడు ఇవి దోరగా ఎర్రగా వేగేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అయింది, బాగా వేగింది. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న కాకరకాయల్ని వేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి ఇవి వేసుకుంటున్నానండి. పెద్ద సైజు కాకరకాయలు అయితే ముక్కల కింద కట్ చేసుకుని వేయించుకుని ఆ తర్వాత ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అసలు చేదు అనేది ఉండదండి. కాకరకాయ ఫ్రై చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్లకి ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు, అలాగే వాళ్ళకి హెల్త్ కూడా బాగుంటుంది. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి అంత బాగా కలిసేటట్టు బాగా వేపిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి కారం వేసుకోవాలండి. వెల్లుల్లి కారం వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఈ వెల్లుల్లి కారం ఏమిటి అంటే వెల్లుల్లిపాయల్ని కచ్చపిచ్చాక దంచి లేదా మిక్సీ అన్న పట్టుకోవచ్చండి. ఇది తక్కువ కాబట్టి నేను కచ్చపచ్చగా దంచి కారం యాడ్ చేసి వేస్తున్నాను. చూసారు కదా, ఇలా వేసుకుంటే స్మెల్ కూడా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రెసిపీ ఇది. ఇదంతా కూడా సిమ్లో పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. అంతే అండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. పిల్లలకు కూడా చేసి పెడితే వాళ్ళు అసలు కాకరకాయ ఫ్రై అనే అనుకోరు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా ఒకసారి కలిపి పెట్టి చూడండి, తప్పకుండా నచ్చుతుంది, ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching friends.